ఒక సంకల్పంతోనే నేను రావడం జరిగింది. మేము దాదాపుగా ఒక 2 మంత్స్ మేము డిస్కషన్ చేసి ఉంటాం. డిస్కషన్ చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మూడోది పెట్టారు. మేము అనుకున్నాము, ఇది మనం అనుకున్నది ఈ ప్రోగ్రామ్ సార్ కూడా పెట్టారు అని. అంటే నా ఉద్దేశం ఏమంటే నిరంతరం ప్రజల్లో ఉండాలి, ప్రజల్ని చైతన్యవంతులు చేయాలి. ఎలక్షన్ వరకే మనం వెళ్ళి ప్రజలతో మాట్లాడితే బాగుండదు. ఎందుకంటే ఈరోజు చెప్తున్నాను, నా జీవితం ప్రజలకే అంకితం. 24 అవర్స్ నేను ప్రజల్లోనే ఉంటాను, ప్రజల కోసమే పనిచేస్తాను. కాబట్టి దీనికి ఇంకా ఏ కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది అని చెప్పి మేమంతా కూడా డిస్కషన్ చేసినప్పుడు నా ఆలోచన ఇది అంటే మా వాళ్ళందరూ కూడా అక్క చాలా మంచి ప్రోగ్రామ్ అక్క పెడదాము, అక్క మేమందరం ముందుండి చేస్తాము అని చెప్పి వాళ్ళే హామీ ఇచ్చి చాలా అసలు ఒక కబడ్డీ ప్రోగ్రామ్ అయిన తర్వాత.
గుడిసె కృష్ణమ్మక్క బృందం సైన్యం రావడం జరిగింది. ఇది చాలా మాకు సంతోషకరము. అక్క ఇలాంటి ప్రోగ్రాం చేయడం మాకు మా ఊరికి రావడం చాలా అదృష్టము. ఇలా క్లీన్ పెట్టుకుంటేనే రోగాలు రావని చక్కగా మాకు తెలియజేసింది. ఇంకోటి ఏమనగా గతంలో ఇక్కడ తీయలేని వాస్తవం. ఏ అధికారి అయినా వస్తాడంటేనే తీస్తున్నారు. మామూలుగా అంటే మామూలు తీస్తున్నారు, వాళ్ళేం లేదని లేదు. మామూలుగా క్లీన్ అండ్ గ్రీన్ అంటే క్లీన్ తీసేది లేదు అసలు ఇక్కడ వాస్తతి. అధికారులు కూడా నిన్న మొన్న వచ్చిన వాళ్ళే, ఖచ్చితంగా వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ఈ రోజు అక్క చేసి ప్రోగ్రామ్ జరుగుతుంది. మళ్ళా ఎట్లుంది అట్లా చేయకూడదు, మనం క్లీన్ గానే పెట్టుకుంటే మన పిల్లలు మన ఆరోగ్యాలు ఉంటాయి, అందరూ బాగుంటారని నా ముఖ్య సందేశం. నా పేరు రవికుమార్, నాగనాథహల్లి విలేజ్, టీడీపీ కార్యకర్త. నుంచి చూసింది ఎవరు లేరు, నాదొడే లేడు. భయంకరంగా ఉంది. అక్క వల్ల ఒక వెలుగు వచ్చింది మా నాగనాథనహల్లి విలేజ్కి. వెలుగు అంటే ఒక బస్ స్టాండే, పల్ల వెలుగు అని బస్ స్టాండ్ ఎట్లా ఉంటావో ఈరోజు అక్క వల్ల మాకు చాలా చాలా బాధాకరం ఉండేది. బస్ స్టాండ్ చూస్తే ఎవరు పట్టించుకోవడం లేదు. ఒక్కరి వల్ల చేత కాదు, ఇది 10 మంది చేస్తేనే ఊరు కూడా బాగా అవుతుంది. మనం కూడా దృష్టిలో పెట్టుకొని అంత క్లీనింగ్ పెట్టుకుంటే కూడా అధికారులు కూడా మీరు దయచేసి అధికారులు కూడా తెలియజేస్తాను, కనీసం 1 వీక్ లోన మీరు ఉన్న అధికారులతో చెప్పి ఊరంతా బాగా పెట్టుకుంటే దోమల నుంచి రోగాల నుంచి పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మీకు తెలియజేస్తాను.
గుడిసె ఆది కృష్ణమ్మ నాయకత్వంలో స్వచ్ఛ భారత్ పేరు మీద ఈరోజు గ్రామాన్ని క్లీన్ అండ్ గ్రీన్ చేయడానికి రావడం జరిగింది. మాకు ఇన్వైట్ చేయడం వల్ల మేము కూడా మా గ్రామ ఇది స్వచ్ఛ భారత్ కార్యక్రమం పాల్గొనడానికి రావడానికి మేమంతా సంతోషపడుతున్నాం. ముఖ్యంగా ఎవరి గ్రామాన్ని వాళ్ళు క్లీన్ పెట్టుకోవాలి కాబట్టి స్వచ్ఛ భారత్ అనేది ఎవరు అధికారికంగా చేసేది కాదు. ఇది స్వచ్ఛందంగా ఆయన యువ సైన్యం ఆధ్వర్యంలో ఈరోజు గతంలో సంత కమిటీలో ఒకసారి జరిగింది. 15 రోజులకు ఒకసారి ఈ విధంగా పార్టీలకు అతీతంగా ప్రజా శ్రేయస్సు దృష్ట్యా ప్రజల ఆరోగ్యం సంరక్షణ కోసం ఈరోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేపట్టడం వల్ల మేము బాగా, ఎందుకంటే ఈ కార్యక్రమం వల్ల ప్రజల జీవితం ఆరోగ్యంగా బాగుండడానికి అవకాశం ఉంటుంది. గ్రామం నీట్గా ఉంటుంది. కాబట్టి ఓన్లీ అధికారుల మీద ఆధారపడకుండా ప్రజలకు పాల్గొనవలసిన బాధ్యత కూడా దీంట్లో ఉంది. మన ఇంటి మనం బాగా ఎట్లా పెట్టుకుంటామో మన గ్రామాన్ని కూడా ఆ విధంగా బాగా పెట్టుకోవాలి. ఆ దశలో మీ ప్రయత్నం చేస్తున్నందుకు కృష్ణ గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది ఎవరు ఎన్నికలు వచ్చినప్పుడు పెడుతూ చేస్తుంటారు జనరల్ గా, కానీ ఎన్నికలు లేవు ఏమి లేకుండా ఈరోజు గ్రామాలు బాగుండాలి, ప్రజల ఆరోగ్యాలు బాగుండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టినందుకు అందరూ కూడా సహకరిస్తున్నారు. మేము కూడా ఈరోజు ఇన్వైట్ చేయడం వల్ల రావడం జరిగింది. మాకు ఎంతో సంతోషదాయకం. ఎందుకంటే గ్రామాలు నీట్గా ఉంటేనే ప్రజల ఆరోగ్యాలు బాగుంటాయి. కాబట్టి ఈ స్వచ్ఛ భారత్ రావడం అందరికీ సంతోషం. దీనికి అందరూ సహకరించిన పెద్దలు, ఊరు గ్రామస్తులు, అధికారులు అందరూ కూడా సహకరించినందుకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. జెడ్పీటీసీ
గ్రామానికి రావడం జరిగింది. అంటే ఆది గుడిసె కృష్ణమ్మ సేవా సంఘం తరపున రావడం జరిగింది. ఈ సంఘానికి అధ్యక్షులుగా రవి, నానత్పల్లి రవి, ఉపాధ్యక్షులుగా రాఘవరెడ్డి వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఒక 100 మంది వరకు ఈ గ్రామానికి రావడం జరిగింది. ఈ మేము ఈరోజు బస్ స్టాండ్ కానీ అయిన తర్వాత సర్పంచ్, ఈ ఊరు సర్పంచ్ కూడా, సర్పంచ్, సెక్రటరీ వాళ్ళందరూ స్పందించి గ్రామాన్ని నీట్గా చేయడానికి ముందుకు రావడం జరిగింది. దీంట్లో భాగంగా మేము కూడా వాళ్ళకి సహకరించి విలేజ్ని నీట్గా చేయడం జరుగుతూ ఉంది. అంటే గ్రామం నీట్గా ఉండటం వల్ల రోగాలు రాకుండా ఉంటుందనే ఉద్దేశంతోన గుడిసె కృష్ణమ్మ గారు అనుమతిస్తే ఈరోజు ఇక్కడ రావడం కూడా జరిగింది. ఇదే విధంగా మేము ఇది రెండవ విలేజ్, ఒకటి మొదటిగా కబ్డి గ్రామము, రెండోది నానత్పల్లి గ్రామంలో పాల్గొనడము జరిగింది. ఇదే విధంగా ముందు ముందు కూడా 15 రోజులకు ఒక తూరి, 20 రోజులకు ఒక తూరి ఒక గ్రామాన్ని ఎంచుకొని అక్కడ క్లీన్ అండ్ గ్రీన్ స్వచ్ఛ భారత్ కింద పాల్గొని ఆ విలేజ్ని నీట్గా పరుస్తామని మేమందరము ఈ అవకాశం ఇవ్వడం వల్ల అందరికీ తెలియజేస్తున్నాను. నా పేరు మురళీకృష్ణ, ఎక్స్ ఎంపీపీ, ఆదోని మండలం.
అయినటువంటి అందరికి కూడా నా యొక్క నమస్కారాలు. గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రతి నెలలో ఒక మూడో శనివారం అని చెప్పి స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఒక 2 నెలల కిందటే ఆయన ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఆదోనిలో ఉన్నటువంటి గుడిసె కృష్ణమ్మక్క సైన్యం ఆధ్వర్యంలో కూడా మేమందరూ ప్రతి గ్రామానికి వెళ్ళాలని, 10-15 రోజులకు ఒకసారి గ్రామానికి వెళ్ళాలని నిర్ణయించుకొని గుడిసె కృష్ణమ్మక్క సైన్యం అనే పేరుతో ప్రతి గ్రామానికి వెళ్ళి గ్రామంలో ఎక్కడైతే గలీజ్గా ఉందో అక్కడ అన్ని కూడా మనం ప్రతి ఒక్క కార్యక్రమం చేస్తున్నాము. కానీ ఈ రోజు నాగనాథనహల్లి గ్రామానికి వచ్చాము. ఈ రోజు బస్ స్టాండ్ కానీ ఇక్కడ ఉన్న గలీజ్ అంతా కూడా క్లియర్ గా చేయడం జరిగింది. కానీ గ్రామంలో ఉండే వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు మాకు అందరికి సహకరించాలి. ఏ గ్రామానికి వెళ్ళినా మాకు సహకరించాలి. ప్రతి చోట కూడా ఇవన్నీ మంచిగా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాము. కానీ ఈ కార్యక్రమం 15 రోజులకు ఒకసారి ఖచ్చితంగా జరుగుతూ ఉండే 44 గ్రామ పంచాయతీలు కూడా 15 రోజులకు ఒకసారి ఒక పంచాయతీ మొత్తం కూడా అయిపోగొడతాం. ఆదోని మండలంలో ఉండే గ్రామాలన్నీ కూడా స్వచ్ఛ భారత్ కింద వచ్చే విధంగా మేము కృషి చేస్తాం. అక్క ఆధ్వర్యంలో ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా యొక్క ధన్యవాదములు. టీడీపీ కార్యకర్తని.
స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమంతో నాగనాథనహల్లి గ్రామంకి రావడం జరిగింది. గుడిసె ఆదికృష్ణమ్మ సేవా సైన్యం అని చెప్పి ఒక కమిటీ ఏర్పాటు చేసుకున్నాం మేము. దానికి అధ్యక్షుడిగా రవిని, అదేవిధంగా జనరల్ సెక్రటరీగా రాఘవని, ఉపాధ్యక్షులు బాబురావు, అదేవిధంగా భరత్, పెసరబండ నరసింహ, పురుషోత్తము, వీళ్ళందరూ కూడా, తర్వాత మెంబర్స్, ఇట్లా ఒక 50 మెంబర్స్తో ఒక టీం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఫస్ట్ కబడ్డీకి వెళ్ళాము. అక్కడ ఊరు వాళ్ళ సహకారంతోన ఒక రెండు చోట్లే, ఎందుకంటే ఫుల్ డే స్పెండ్ చేసినా కూడా కేవలం బస్ స్టాండ్కే మాకు అక్కడ టైం పట్టింది. అదేవిధంగా ఎస్సీ కాలనీలో కూడా క్లీన్ చేయడం జరిగింది. ఇక్కడికి కూడా రావడం జరిగింది. బట్ చాలా సంతోషంగా ఉంది. మేము వస్తున్నామని తెలిసిన వెంటనే అధికారులు కొంతమంది స్పందించి ఇక్కడ ఇంతకుముందు చాలా పెద్ద చెత్త కుప్ప ఉండిందంట, ఇదంతా కూడా క్లీన్ చేయడం జరిగింది. బట్ చాలా హ్యాపీగా ఉంది. అట్లీస్ట్ మేము వస్తున్నాము అధికారులకి చెప్పిన వెంటనే వాళ్ళు కూడా ముందుకు వచ్చి, మా సర్పంచ్ గారు, ఆయన అందరూ కూడా వచ్చి ఇదంతా క్లీన్, నిన్నంతా జేసీబీ, నిన్నటి నుంచి జేసీబీ పెట్టి క్లీన్ చేయించారంట. కాబట్టి మేము ఇక్కడ ప్రజలకి, అధికారులకి మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం. కొంతమంది ప్రజలు ఏమంటున్నారంటే, అమ్మ ఇది 5 సంవత్సరాలు అయింది ఈ డ్రైనేజీ తీయలేదని అంటున్నారు. అధికారులు ఏమో లేదు అప్పుడప్పుడు తీస్తామని అంటున్నారు. కానీ మేము అధికారులకు ఒకటే తెలియజేసుకుంటున్నాము, దయచేసి ప్రజల ఆరోగ్యంతో ఆటలు ఆడుకోవద్దండి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని చేపట్టడం, అది ప్రతి నెలలో మూడవ శనివారం.